హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ఇటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు అనేది ఈ నెల 15 తారీఖున రైతుల ఖాతాల్లో అయితే జమ చేయనున్నారు. ఈ కార్డు ఉంటేనే తప్పనిసరిగా రైతులకైతే నిధులు ఎటువంటి ప్రాబ్లం లేకుండా జమ అవుతాయి అన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం రైతులకు రైతు భరోసా నిధులు అనేది జూన్ నెలలోనే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా కేంద్రం అందించేటువంటి ఫసల్ బీమా యోజన పథకం ఇందుకు సంబంధించి ఎకరానికి 10,000 రూపాయలు ఈ ప్రభుత్వం అయితే అందించనుందన్నమాట. రైతులు ఇటు కేంద్రం నుంచి సమాన ఏదైతే ప్రీమియం చెల్లింపు ఇవన్నీ కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందుకు సహకారం అందిస్తుంది. దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే ఏఈఓ కావచ్చు, అధికారులు, వ్యవసాయ అధికారులను సంప్రదించి తప్పనిసరిగా చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే పంట పెట్టుబడి సాయం అనేది రైతు భరోసా విడతల వారీగా దాదాపు 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జూన్ నెలలోనే రిలీజ్ చేశారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, భూమి లేని కూలీలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లైక్ బటన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు పంట పెట్టుబడి సొమ్ము అనేది జమ చేయడం జరిగిందనమాట. కేంద్రం నుంచి ఏదైతే మనకు తప్పనిసరిగా ఈ యొక్క కార్డు ఉంటేనే మాత్రమే మనకు అర్హులైతే పరిగణిస్తారని చెప్పేసి కేంద్రం నుంచి రాష్ట్రాలకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ కార్డుకు సంబంధించి తప్పనిసరిగా మీరు ఏదైతే పిఎం కిసాన్కు సంబంధించి 2,000 రూపాయల చొప్పున 17, 18, 19, 20 విడతలకు సంబంధించి 4 విడతలు వచ్చేసి 8,000 రూపాయలు, 3 విడతలు జమ కాకపోతే వారికి 6,000 రూపాయలు, 19 విడత కనుక జమ అయినట్లయితే కేవలం వారికి 2,000 రూపాయలు మాత్రమే జమ అవుతాయి అన్నమాట. తప్పనిసరిగా తెలంగాణ ఇటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కూడా తప్పనిసరిగా ఏదైతే ఈ 4 పనులు అయితే చేయాలన్నమాట. అలా అయితేనే మనకు డబ్బులు అనేది ఎటువంటి ప్రాబ్లం లేకుండా విడతల వారీగా ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే జమ అవుతాయన్నమాట. అందులో వచ్చేసి మీ యొక్క ఏదైతే ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. మీరు సిఎస్సి సెంటర్ ఆఫ్లైన్లో వెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవాలి. రెండోది వచ్చేసి pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి పిఎం కిసాన్ ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొంతమందికి కొన్ని టెక్నికల్ ఇష్యూ వచ్చి చాలామంది గత 19 విడత అయితే రాకుండా నిలిచిపోయారనమాట. సో అటువంటి వారు బ్యాంక్ అకౌంట్ అనేది ఇచ్చారు, దానికి ఆధార్ కార్డు లింక్ చేశారా, ఈకేవైసీ చేసుకున్నారా? సో తప్పనిసరిగా ఈకేవైసీ అనేది దాంతోపాటు ఎన్పిసిఐ అనేది లింక్ అనేది ఉంటుందన్నమాట. ఎన్పిసిఐ బ్యాంకుకు అదేవిధంగా పోస్ట్ ఆఫీస్కి అయితే లింక్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. దీనివల్ల డీబీటీ ఏదైతే యాక్టివ్లో ఉంటేనే, ఎనేబుల్ ఉంటేనే మాత్రమే మన ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు పిఎం కిసాన్ నిధులు అనేది ఈ నెల 15 తారీఖు నుంచి ఆ డబ్బులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇక తెలంగాణలో రైతులకు సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక పంట పెట్టుబడి సొమ్ము అనేది ఎలా వస్తుంది ఏందనేది మీరు తప్పనిసరిగా ఈ లిస్ట్లో పేరు ఉంటేనే మనకు డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. pmkisan. వెబ్సైట్లోకి వెళ్ళి నౌ your status పైన క్లిక్ చేసి ఆ బెనిఫిషియరీ ఐడి కూడా కనిపిస్తుంది అనమాట. అందులో వచ్చేసి మన గ్రామాల వారిగా, విలేజ్ వారిగా మన పేరు ఉంటే తప్పనిసరిగా మన ఖాతాలో అయితే నిధులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది ప్రభుత్వం ఇందుకు సంబంధించి 216 కోట్లు దాదాపు 4 లక్షల మంది రైతుల ఖాతాల్లో అంటే వ్యవసాయ కూలీలకు జమ చేయాలని ప్రభుత్వం భావించింది. కొన్ని కండిషన్లు పెట్టడం జరిగింది. దాదాపు అర్హులు అయితే సాధించడం జరిగింది. మొదటి విడత నిధులు జమ చేయడం జరిగింది. రెండో విడత సంబంధించి ఎదురు చూస్తున్నారు. సో మొత్తం మీద మొదటి అంటే తొలి వారంలో నిధులు అనేది కొంత అస్పష్టత నెలకొనడం వల్ల సో మొత్తానికి రెండో వారం నుంచే ఏదైతే వ్యవసాయ కూలీలకు నిధులు జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి.